మన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, గా కాంగ్రెస్ ఎమ్మెల్యేలను టచ్ చేస్తే బీఆర్ఎస్ వాళ్ళు టచ్ చేసినా బీజేపీ వాళ్ళు టచ్ చేసినా ఎవరు టచ్ చేసినా కానీ మాడి మసైపోతారట మొత్తం. ఇక అగ్గి మిరుగులు దుంకుతాయి అన్నట్టు మొత్తం అగ్గి అగ్గి మీద పడి దుంకుతుంది చూడు, అట్లా దుంకి మొత్తం మాడి మసి అయిపోతారట, ఏడి కాడికి కాలిపోతారు అన్నట్టు. రేవంత్ రెడ్డి దగ్గర అంత పవర్ ఉంది, కరెంటు పవర్ గట్టి ఇట్లా బాడీ అంతా తగిలించుకొని ఉన్నాడు. ఎవరు వచ్చినా కానీ షార్ట్ తగులుతుంది, ఇక కరెంట్ షాక్ పిక్కని తగులుతుంది, తలుగుడు తలుగుడే ఇక వెనక్కి కొట్టుకోపోతారు. అట్లాంటి షాక్, అట్లాంటి పవర్ మనిషి. ఇక పోతే పదేళ్ళు మోదీని చూసినాం, కేసీఆర్ను చూసినాం, పదేళ్ళు మోదీని చూసినాం, కేసీఆర్ను చూసినాం. ఇక నన్ను చూడు రిప్పర్ నుండి, నన్ను చూస్తే మంచిగా అనిపించింది అనుకో, మళ్ళీ ఐదేళ్లకు మళ్ళీ ఓట్లు వేయరు. లేకపోతే ఈ సంవత్సరం మూడు నెలలు నాలుగు నెలలు ఉంది కదా, ఇళ్ళ మీకు ఏమన్నా ఏర్పడితే ఇంత తీసి పడేయరు. వాళ్ళిద్దరు పరిపాలన అయితే చూసినాం పది సంవత్సరాలు. ఇప్పుడు నాది కూడా చూడురిగా ఒక్కసారి చూస్తే అర్థమైపోతుందని చెప్తాడు. గత డిసెంబర్లో కేసీఆర్ను బొంద పెట్టినాం, ఈ ఎన్నికల్లో మోదీని ఓడగొట్టి ఇక పౌరుషాన్ని చూపించాలి. ఈ ఎన్నికల్లో మోదీని ఓడగొట్టి పౌరుషాన్ని చూపిస్తాడట. ఏం పౌరుషాన్ని చూపిస్తాడో మరి? దొంగ దెబ్బ తీయాలని బీజేపీ బీఆర్ఎస్ కుట్రలు పన్నుతుంది. దొంగ దెబ్బ తీయడానికి ఎవరిని దొంగ దెబ్బ? మరి రేవంత్ రెడ్డిని దొంగ దెబ్బ తీయడానికి బీజేపీ బీఆర్ఎస్ ఇంకేమన్నా ఉంటే ఆ పార్టీలు ఈ పార్టీలు చిన్న చిన్నవి అన్నీ కలిసి కాంగ్రెస్ను దెబ్బతీసేందుకు, రేవంత్ను దెబ్బతీసేందుకు కుట్రలు పన్నుతున్నాయట. కుట్రలు ఏం కుట్రలు? ఇక ప్ర ప్రజలైతే వీళ్ళ వీళ్ళ సైడే ఉన్నట్టున్నారు మరి. ఇక వీళ్ళు కుట్రలు చేస్తారు కానీ ప్రజలైతే వీళ్లకు మద్దతు పలుకుతురేమో మరి. అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎవలయ్యా అప్రమత్తంగా ఉండేది? అప్రమత్తంగా ఉండాలట అందరూ. ఎందుకు? టచ్ చేసినప్పుడు కరెంట్ షాక్ తగలడానిక, తలకుండా ఉండడానికా? కరెంట్ షాక్ వస్తుందని చెప్పినావు కదా, అందుకే అప్రమత్తంగా ఉండాలి మేము. ఇక లేకుంటే తాబేలు కుందేలు కథ అవుతుంది. కాంగ్రెస్ కార్యకర్తలు ఇక ఉరకాల్సినటువంటి పని లేదు, నడిస్తే చాలు, ఎవరేం చేయలేరు. ఇక ఢిల్లీ నుంచి మోదీ, ఇక గల్లీ నుంచి కేడీ వచ్చినా ఈ అడ్డ మీద మూడు రంగుల జెండా ఎగరవేసే మొనగాళ్ళు మనోళ్ళే. అయ్యా వా, ఎక్కడి నుండి ఎవరు వచ్చినా కానీ ఈ మూడు రంగుల జెండా, ఈ గడ్డ మీద మూడు రంగుల జెండా పాట ఉంది చూడు, ఆ మూడు రంగుల జెండా ఎగిరేసేది మనోళ్ళే అని చెప్తుండు. ఢిల్లీ నుండి అటు మోదీ రాని, ఇటు మన కేసీఆర్ రాని, ఇంకో వాళ్ళన్న రాని, ఎంత పెద్ద మొనగాడు వచ్చినా ఎగిరే జెండా మనదే అని చెప్తాడు. ఎగిరేస్తామని ఖాయమంటుండు, ఖాయమంటుండు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఎగిరేసింది కదా, ఇప్పుడు కూడా ఇక ఖాయంగా ఎగిరేద్దాం అనేటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఇక అదే భ్రమలో ఉన్నాడు, ఇంకా గతంలో ఉన్నటువంటి భ్రమలనే ఇంకా ఉన్నాడు. ఇక తెలంగాణ ఏర్పాటును పార్లమెంటు సాక్షిగా ప్రధాని మోదీ అవ అవమానించారు. బయ్యారంలో ఉక్కు పరిశ్రమ, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ రాలేదు, ఇక గిరిజన యూనివర్సిటీ కాలేదు. మరి బీజేపీకి ఎందుకు ఓటేయాలి?
ఇవన్నీ ఏవి కాలేదు, బీజేపీకి ఎందుకు ఓటేయాలి? ఇది బాగానే అడిగినావు, బీజేపీకి ఎందుకు ఓటేయాలి అనేది ఇది బాగానే చెప్పినావు. మరి మీకెందుకు ఓటేయాలి? వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏం సాధించిందని ఓటేయాలి? వచ్చిన మూడు నెలలు నాలుగు నెలల్లో ఏం చేయకపోతుంది? గతంలో అరవై సంవత్సరాలు పరిపాలిస్తే ఎండిపోయిన భూములు, ఎండిపోయిన బాయిలా. మరి ఇప్పుడు మీకెందుకు ఓటేయాలి? దానికి సమాధానం లేదు. బీజేపీకి ఎందుకు ఓటేయాలని చెప్పడానికైతే నోరొచ్చింది రేవంత్ అన్నకు. ఆ మూడు రంగుల జెండా ఒక్కటే కాపాడింది రేవంత్ రెడ్డిని. ఆ మూడు రంగుల జెండా ఇంకా బీడు భూముల వానై కురుస్తాడట. బీడు భూముల వానైతాడు, వీరసాతుల ధైర్యం వీడు, దొంగ దొరల భర్తం పడతాడు. ఇక దొంగ దొరలు మరి ముఖ్యంగా మొన్న మొన్న అక్కడెక్కడనో ఒక ఎస్ఐ, లేడీ ఎస్ఐ లంచం తీసుకుంది. నిన్న ఓ ఎస్ఐ భద్రాచలంలో ఆడ లంచాలే. ఇకపోతే గతంలో మొన్న ఓ నా రెండు నెలల కింద, నెల పదిహేను రోజుల కింద కూడా ఏది మనం హుజూ ఖమ్మం సైడేనా ఒక ఇదే రిజిస్టర్, సబ్ రిజిస్టర్ మేడం, ఆ మేడం కూడా లంచం తీసుకోలే. సీతక్క వాళ్ళ ఫ్రెండ్ భుజం మీద చేతేసింది, సీతక్కతోని ఫోటో దిగింది. ఆ ఇది మరి దొంగ దొరల భర్తం పడతానంటివి, మరి ఆ దొంగ దొరల భర్తం ఏమా? అరాచకాలకు లంచాలకు ఎగరబడుతుంటే చూసుకుంటూ కూర్చోవడమే కానీ ఏం లేదు బిడ్డ. ఇక్కడి ఇక్కడ కాపలా ఉన్నది హైటెన్షన్ వైర్ లాంటి రేవంత్ రెడ్డి. హై టెన్షన్ వారి హై టెన్షన్ వైర్ అట, హై టెన్షన్, లో టెన్షన్ కాదు. ఇప్పటిదాకా మనం చెప్పినాం కదా power point, power point no, high tension, high tension ఉన్నటువంటి వైర్ ఉంది ఇక్కడ. అంటే లైన్లు పెద్ద పెద్ద లైన్లు పోతే చూడు, అట్లాంటి లైన్ అన్నట్టు ఇది. రేవంత్ రెడ్డి బాడీ అంత పెద్ద లైన్తోనే ఉన్నది, దాన్ని ముట్టుకుంటే మాడి మసైపోడే. కేసీఆర్కు హెచ్చరిక. ఇక ముట్టుకునేది మరి కేసీఆరే కాబట్టి కేసీఆర్కు నువ్వు హై టెన్షన్ వైర్ అయినా ఇంకా డబుల్ హై టెన్షన్ వైర్ అయినా బ్రహ్మాండంగా ముట్టుకుంటాడు, ఉయ్యాలు ఊగుతాడు దాన్ని పట్టుకొని. కేసీఆర్ బక్క పానమే కానీ ఉయ్యాలు ఊగుతాడు దాన్ని పట్టుకొని. అర్థమైందా? నీ పార్టీ ఎమ్మెల్యేలే నీతో ఉండలేరు, నీ కారును ఇక ఇనుప సామాన్లోడికి అమ్ముడే, ఇనుప సామాన్లోనికి అమ్ముతాడట కారును రేవంత్ రెడ్డి. అంటే కారును అమ్మేదాకా చూసుకుంటూ కూర్చోవాలి కేసీఆర్. నువ్వు మా దిక్కు చూసుడు కాదు, నీ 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 దొడ్లో ఎంతమంది ఉంటారో చూసుకో. నీ దొడ్లో ఆ దొడ్లకెళ్ళి దొంగ గొర్రెలు పోతూనే ఉంటాయి, దొంగ బర్రెలు పోతూనే ఉంటాయి. పోయే వాటిని ఆపుతామా? మంచిగా పనకడ కట్టి మనం గోడలు కట్టి ఎంత సెక్యూరిటీ పెట్టినా దొంగ గొర్రె దొంగ బర్రె దుంకిపోతూనే ఉంటుంది. దాన్ని ఆపుడు కష్టమే, పోయేది పోతూనే ఉంటుంది అది, దాన్ని ఏం చేయలేము. ఇక ఇక బీజేపీ బీఆర్ఎస్ లోపాయికారి ఒప్పందం. లేదు లేదు, కాంగ్రెస్ ఇక బీజేపీ అవి రెండు లోపాయికారి ఒప్పందం. రాష్ట్రం దేశంలో ఉండకపోవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో పక్కా ఉంది. అది రేవంత్ రెడ్డి చేసిన ఒప్పందమే, మోదీతోని రేవంత్ రెడ్డి పెట్టుకున్న ఒప్పందం, దీంట్లో సందేహమే లేదు. ఇంకా అర్థమైపోతుంది, చూస్తేనే అర్థమైపోతుంది.
ఏ కేసీఆర్ను ఇంటికి పంపినట్టే మోదీని జనం గద్దె దింపుతారు. నువ్వు ఆ మాట మాట్లాడొచ్చా? కేసీఆర్ గురించి అంటే మాట్లాడినావు, మరి మోదీ గురించి నువ్వు ఎట్లా మాట్లాడుతావు? మీరు ఇద్దరు జానీ జిగిరీలు అయిపోతారు. ఈ మధ్యలోనే జాయిన్ అయిపోయినావు, ఎన్నికలు అయిపోగానే జాయిన్ అవుతా బీజేపీలోకి వస్తా అని చెప్పినావు. మళ్ళీ ఈ నస్కుడు మిస్కుడు మాటలేంది, మళ్ళా ఈ కథలేంది? ఇక మహబూబ్ నగర్ కార్నర్ మీటింగ్ మహబూబాబాద్ సభలో సీఎం వ్యాఖ్యలు చేసినారట. ఇకపోతే హైటెన్షన్ వైరయా రేవంత్ రెడ్డి high tension wire, Congress ఎమ్మెల్యేలను టచ్ చేస్తే మాడి మసైపోతావని కేసీఆర్ను సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారట. ఇక చిన్న పిట్టల దొర మాట్లాడుతున్నాడు, నాతో ఇరవై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, ఇక చిట్కే వేస్తే వస్తారు అంటున్నాడు. చిట్కే కాదు బిడ్డ, నువ్వు మిద్దెకి డప్పు కొట్టు, నీ దగ్గరున్నోళ్ళు కూడా ఎవరు ఎవరన్నా ఉంటారేమో చూద్దాం. ఈ ఎందుకు ఓపిక పట్టరాదు రేవంత్ రెడ్డి, జర్ర ఓపిక పట్టు. మూడు రంగుల జెండా మరి ఎత్తుకుంటావా దించుతావా తెలుస్తుంది, ఓపిక పట్టు. ఎందుకు టెన్షన్? హై టెన్షన్లో ఉన్నావు. హై టెన్షన్ అంటే ముట్టుకుంటే మాడి మాసి అయిపోడే, మాటల్లో కూడా హై టెన్షన్ ఇక నువ్వు మా ఎమ్మెల్యేలను ఎట్లా తీసుకుపోతావో చూస్తా, ఇక్కడ కాపలా ఉన్నది రేవంత్ రెడ్డి అంటే భయం పుచ్చుకుంది. వాస్తవానికి ఎమ్మెల్యేలను టచ్ చేస్తే మాడి మసైపోతావు అనే పదంలోనే ఉన్నది కథంతా. ఎమ్మెల్యేలను టచ్ చేస్తాడనేటువంటి ఆలోచన నీకు ఎందుకు వచ్చింది? కేసీఆర్ చేస్తున్నటువంటి ప్లాన్ ఏందో నీకు అర్థమైపోయింది, టచ్ చేసేటువంటి ఆలోచన కూడా నీకు తెలిసిపోయింది, చేస్తాడని తెలుసు, నీ పని ఖతమైపోతుందని తెలుసు, అన్నీ తెలిసి కూడా మళ్ళీ ఈ రకంగా మాటలు మాట్లాడుతున్నావు అంటే దాని వెనకాల ఉన్నటువంటి కథ ఏందో కూడా జనాలకు అర్థమైపోతుంది. ఇక నువ్వు భయపడ్డట్టే కదా, మాడి మసైపోతావు మా ఎమ్మెల్యేని టచ్ చేస్తే అంటే నువ్వు భయంలో పడ్డట్టే, ఇదల్లా సందేహమే లేదు, భయంలో పడ్డట్టే. ఇక్కడ కాపలా ఉన్నది రేవంత్ రెడ్డి, వాళ్లను కంచె వేసి కాపాడుకునే శక్తి, హైటెన్షన్ వైర్ లాంటోడు ఇక రేవంత్ రెడ్డి వచ్చి ముట్టుకో కరెంటు తీగ మీద ఇక కాకిలా షాకు కొడితే ఎట్లా ఆ కర్రెగా చస్తదో, ఇక కాంగ్రెస్ వైపు చూస్తే నీ సంగతి అట్లనే అవుతుంది. కాక మంచి మంచి సామెతలు పట్టుకొత్తుడు. కరెంటు తీగ మీద కాకి వాళ్తే ఎట్లయితే కర్రెగా చచ్చిపోతుందో కేసీఆర్ కూడా గట్లా మాడి మజ అయిపోతాడట. అంటే రేవంత్ రెడ్డి కరెంటు తీగ బిజ్జో ముట్టుకోగుర్రి జర పైలం, ఏనన్నా ఆయనతో ప్రచారం కత్తే తాకిర్రు అనుకో మాడి మస అయిపోతారు. మరి నువ్వు మా దిక్కు చూసుడు కాదు, సాయంత్రం నీ దొడ్లో ఎంతమంది ఉంటారో ఒకసారి లెక్క పెట్టుకో అని ఫైర్ అయ్యారట. ఇక దొడ్లే సంగతి ఏమో కానీ నీ దొడ్లే కూడా ముందుగా జాగ్రత్తగా ఉండు, నీ దొడ్లకే దొ దొంగ గొర్రెలు అన్నీ బారిపోయేటట్టున్నాయట. జర దొడ్లేమో జర మంచిగా చూసుకో ఎప్పటికప్పుడు. దొడ్లే కనబడతాయి కానీ దొడ్లే గొర్రెల అవి అవి మందల అవిటి మనసు ఏముందో మనసులో ఏముందో ఏది మేద్దామనుకుంటో దేని మీద ఆశ ఉందో అది చూసుకో జర. కనబడు మంచిగానే కనబడుతున్నాయి కానీ వాటి ఆలోచన ఏముందో నీకు తెలియదు కదా, లోపట ఉన్నది. గిడనేమో దొడ్లకి మాయమవుతున్నాయి, దొడ్లకెళ్ళి మాయమవుతున్నాయి అంటే నీ దొడ్డి ఖతం చేసి మళ్ళీ ఇలా కద్దామని అవి.
ఈ దొడ్లకెళ్ళి మాయమవుతున్నాయి అంటే రేవంత్ రొడ్లే దొడ్లు ఉన్నాయన్ని తిని మళ్ళీ దొడ్లకి వచ్చేస్తాయి అవి, అంతే. ఈ శుక్రవారం మహబూబ్ నగర్లో కాంగ్రెస్ అభ్యర్థి చల్ల వంశీ చంద్రెడ్డి నామినేషన్ సందర్భంగా జిల్లా కేంద్రంలోని గడియారం చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో అనంతరం మహబూబాబాద్లో ఇక బలరాం నాయక్ నామినేషన్ సందర్భంగా ఎన్టీఆర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన జనజాతర సభలో సీఎం పాల్గొని ఇక మాట్లాడారు. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు దివాళి ఇక దిగిపోవాలని కేసీఆర్ అంటున్నాడు. మేము ఎవరి దయాదాక్షిణ్యాలతో అధికారంలోకి రాలేదు, ప్రజల మద్దతుతో ప్రజా ప్రభుత్వం ఏర్పడింది. అలాంటి ప్రభుత్వాన్ని దించడం కేసీఆర్తో కాదు కదా, వాళ్ళ ఆయ వాళ్ళ అయినటువంటి వాళ్ళ నాయన దిగొచ్చినా సాధ్యం కాదు, వాళ్ళ నాయన దిగొచ్చినా సాధ్యం కాదట అని ఆయన అన్నారు. ఆరు ఆరు నూరైన ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని వెల్లడి. నీ అవ్వ ఈ రెండు లక్షల రుణమాఫీతోని ఆశబెట్టి ఆశబెట్టి ఆ రైతులు చచ్చిపోయేదాకా కూడా చూసేటట్టున్నాడు. ఆ రెండు లక్షల రుణమాఫీ చెయ్యడు, వీళ్ళు సంబురంగా బతకరు. అట్లా ఉన్నది రేవంత్ రెడ్డి సర్కారు. ఏమనంటే రెండు లక్షలు మొన్నటిదాకా చెప్పిండు, ఇప్పుడు ఆగస్టు పదిహేను ఇచ్చిండు డెడ్ లైన్ ఆగస్టు పదిహేను. ఇంటి ఆ లోపు ఈ ఎన్నికలు ఆయనతో ఒడిచిపోతాయి, ఎక్కడ వాళ్ళు అక్కడ గప్చూప్ అయిపోతారు. ఇక ఇక ఇస్తే ఇచ్చినా ఒకటే, ఇయ్యకపోయినప్పుడు ఇయ్యకపోయినా అడిగేటోళ్ళు లేరు, ఇయ్యడు కూడా. ఆ రుణమాఫీ కాదు కూడా, ఏకంగా బ్యాంకర్లే ఇంటి మీద ఇంటి మీదకి వచ్చేదాకా చూసిండు. ఇక రెండు లక్షల రుణమాఫీ చేస్తాడా? మహబూబ్ నగర్లో వంశీచంద్ రెడ్డి నామినేషన్ సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులే అయిందని, కానీ ప్రభుత్వం ఏమీ చేయలేదంటూ శాపనార్థాలు పెడుతున్నారని రేవంత్ ఫైర్ అయ్యారు. కేసీఆర్ మాటలు చూస్తే ఇక పిట్టల దొరకు ఇక తాతలాగా ఉన్నాయి, పిట్టల దొరకు తాతలాగా ఉన్నాయి. కేసీఆర్ మాటలు చూస్తే పిట్టల దొరకు తాతలాగా ఉన్నాయి. తండ్రికి ఇక తద్దినం పెట్టినోడు చిన్నాయనకు పిండాలు పెడతాడంట అన్నట్లుంది. అరే నీ అవ్వయి సామెతలు మస్తు పట్టుకత్తుడు రేవంత్ రెడ్డి. ఈ ఏడ పట్టుకత్తున్నావయ్యా మూడు రంగుల జెండా. అరే రేవంత్ రెడ్డి అందంగా మంచిగా, కొంతమందిని అడిగిన రేవంత్ రెడ్డి మస్తు ఉంటాడట, మంచిగా నిగ నిగా మంచిగా అందంగా ఉంటాడట. అందంగా ఏం తీసుకుంటాడో ఏం తింటాడో మంచిగా ఏండ్లు బాగానే ఉన్నాయట కానీ అందంగా ఉంటాడు అని చెప్పారు నాకు కొంతమంది. సామెతలు కూడా బ్రహ్మాండంగానే పట్టుకొస్తాడు. నీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలే నీతో ఉండలేరు, ఎదురు పార్టీలు ఎదురు పార్టీలో ఉన్న ఇరవై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని పిట్ట కథలు చెప్పి ఆ ఎన్నాళ్ళు బతుకుతావు? నీ కథలకు కాలం చెల్లింది. ఇక కాలం చెల్లింది మరి నీ కథలక కేసీఆర్ కథలక? రేవంత్ రెడ్డి కథలకు కాలం చెల్లిందని అక్కడ ఇక్కడ చెప్తూనే ఉన్నారు జనాలు కూడా. ఇచ్చిన హామీలు నెరవేర్చలే, ఇక ఓట్లు కూడా మేము వెయ్యం, కాంగ్రెస్ అంటే మొత్తం దొంగ కాంగ్రెస్ అయిపోయిందని మస్తు మంది చెప్తారు అక్కడ ఇక్కడ. కాలం చెల్లింది నీకు. ఇక కారు ఖరారైందని, బ్యారేజ్కు వెళ్ళిందని, ఖరాబైందని ఇక ఇటీవల కేటీఆరే చెప్పాడు. ఇక కేటీఆర్ నీ కారు కా ఖరాబు కాలే, నీ కారు ఇంజన్ చెడిపోయింది, తూకం పెట్టి అమ్ముడే, వర్క్ షాప్ నుంచి ఇంటికి రాదు, ఇనుప సామాన్లోడికి అమ్ముడే, నీ కారే కాదు నీ నాయన ఆరోగ్యం కూడా చెడిపోయింది. ఏ తారీఖున ప్రమాణ స్వీకారం చేశామో అదే రోజున మీ నాయన బోర్ల పడ్డాడు, ఇక బొక్క బోర్ బొక్కలు ఇరిగినాయి అని అన్నారు. ఇక మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కారును జనం బండకేసి కొట్టార కొట్టారని ఇక వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టారని కూడా అంటున్నారు. మంచి మంచిగానే మాట్లాడతాడు. ఇక పాలమూరుకు పది పైసలైనా ఇవ్వలేదు కేసీఆర్. మోదీ పదేళ్ళు అధికారంలో ఉన్నా పాలమూరుకు చేసింది ఏమీ లేదని రేవంత్ మండిపడ్డారు. బీజేపీ మీద మండిపడ్డావంటే ఓ లెక్క ఉంది, దానికి ఓ పత్రం ఉంది, దానికోసం నువ్వు మాట్లాడు, ఏం కాదు. కానీ నువ్వు కేసీఆర్ పరిపాలన, ఈ పది సంవత్సరాల తెలంగాణ రాష్ట్ర పరిపాలనను గవి తప్పుపట్టడం కరెక్ట్ కాదు. ఎలా అధికారం మన చేతిలో ఉంది, మన శత్రువు చేతిలో కత్తి పెడితే మన కడుపులోనే ఇక పొడుస్తాడు. డీకే అరుణ మోదీ ప్రభుత్వంలో చేరింది. కేసీఆర్ దగ్గర చాలా మంది ఇక తాతేదారులు ఉన్నారు, తాపేదారులు ఉన్నారు కేసీఆర్ దగ్గరనట. ఈ మొనగాళ్ళు వాళ్ళ దగ్గరికి పోయి మన ఆ పాము ఆ పాలమూరుకు పది పైసలైనా ఇచ్చిండ్రా, ఇక పాలమూరు ప్రాజెక్టుకు జాతీయ హోదా తెచ్చిండ్రా. కానీ డీకే అరుణ మాత్రం జాతీయ ఉపాధ్యక్షురాలు పోస్టు తెచ్చుకుంది. ఇక పదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి వీళ్ళు పాలమూరును ఎడారిగా మార్చిండ్రు అని ఫైర్ అయ్యారు. ఇక పాలమూరులో కాంగ్రెస్ను ఓడగొట్టేందుకు గద్వాల గడీల నుంచి దొరసాని బయలుదేరింది. గద్వాల గడీల దొరలైనటువంటి గజ్వెల్ ఫామ్ హౌస్ దొరలైన మిమ్మల్ని తొక్కుకుంటూ ఇక పార్లమెంటుకు కాంగ్రెస్ అభ్యర్థులను పంపించేందుకు మా పార్టీ కార్యకర్తలు బాధ్యత తీసుకుంటారట అని అన్నారు. ఇక మహబూబ్ నగర్ బీఆర్ఎస్ ఎంపీ ఇక మన్నె శ్రీనివాస్ రెడ్డి పార్లమెంట్లో ఐదేండ్లు ఆ పలెత్తు పల్లెత్తు మాటలు మాట్లాడాలి మాట్లాడే పల్లెత్తు మాట మాట్లాడిండా. ఈ పాలమూరు స్కీమ్ గురించి ప్రస్తావించిండా. ఆయన మనిషి మంచోడో కా మంచోడో కానీ మనిషి మంచోడే కానీ ఇక మంచం మీద పడ్డాడు, లేవని లేవనికే చేత కాదు, లేస్తే మాట్లాడే అధికారం కూడా లేదు. ఇట్లా మాటలు ఈ రకంగా ఉన్నాయి. పదేళ్ళు మోదీని చూసిన కేసీఆర్ కేసీఆర్ను చూసినాం, గత డిసెంబర్లో కేసీఆర్ను బొంద పెట్టినాం. ఈ ఎన్నికల్లో మోదీని ఇక పడగొట్టి పాలమూరు పౌరుషాన్ని కూడా చూపించాలి అని ప్రజలకు రేవంత్ పిలుపునిచ్చారు. దొంగ దెబ్బ తీయాలని బీజేపీ బీఆర్ఎస్ కుట్రలు చేస్తున్నాయి, అందరూ అప్రమత్తంగా ఉండాలి, లేకుంటే ఇక తాబేలు కుందేలు కథ అవుతుందని కాంగ్రెస్ కార్యకర్తలు ఇక ఉరకాల్సినటువంటి పని లేదు. కాంగ్రెస్ కార్యకర్తలు ఉరకాల్సినటువంటి పని లేదు. మేడారం జాతరకు ముష్టి ఏడు మూడు కోట్లు ఇచ్చిండ్రు, మరి మీరెన్ని కోట్లు ఇచ్చిండ్రు?
కేసీఆర్కు చెప్పినట్టే మోదీకి బుద్ధి చెప్పాలి. బాగానే ర్యాలీలో బా మంచిగా ర్యాలీ బాగానే తీస్తున్నట్టున్నాడు. జనాలు గినాలు పోలీసు వాళ్ళు, ఇక పోలీసు వాళ్ళు ఇప్పుడు బాగానే ఉంటారు ఇప్పుడు, ఎందుకంటే ముఖ్యమంత్రి కదా. గతంలో ప్రతిపక్షంలో ఉండే అప్పుడు పాపం దిక్కు లేక దీని దిక్కు ధీము లేక ఆగమైపోయింది. ఇప్పుడు ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, జనాలు ముఖ్యమంత్రి అయినా వస్తారు. ఇక పోలీసు బందోబస్తు ముఖ్యమంత్రికి ఖచ్చితంగా బందోబస్తు ఇవ్వాలి, అది కూడా వస్తుంది, కాన్వాయ్ ఉంటుంది. ఇలా ఇక కొత్తగా ఏమున్నది, అందరు గాలే చేసింది ఏం లేదు. ఇక వచ్చి మూడు నెలలు నాలుగు నెలలు వంద రోజులు సమయం పెట్టిన ఆన్లైన్ చేయలే. తీస్తారు ప్రజలు ఎప్పుడో తాట గట్టిగానే తీస్తారు, రేవంత్ రెడ్డికి తాట గట్టిగానే తీస్తారు ఎప్పుడో.